లో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఫయాజు ఫస్ట్ నుంచి కూడా ఏదో ఈ గ్రామానికి మనం చేయాలని ఆతృతతో ఫస్ట్ నుంచి కూడా వయసు చిన్నదైనా కూడా ఈ గ్రామానికి మనం ముందుండి నడిపిస్తూ ఈ గ్రామంలో, ఎందుకంటే ఈ గ్రామం బుచ్చికి మారుమూలంగా ఉన్నటువంటి గ్రామం, ఇక్కడికి రావాలన్నా కూడా కొంచెం దూరం, అంటే ప్రత్యేకంగా ఈ గ్రామానికి రావాలన్నా వర్షంలోనే ఇక్కడికి రావాల్సిందే తప్ప ఏదో ఇప్పుడు కొన్ని గ్రామాలు ఈ గ్రామం మీద అయితే లేనటువంటి పూలనాడు చెరువు, అదేవిధంగా ఎస్టీ కాలనీ, ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచి కూడా గత మూడు సంవత్సరాల క్రితమే ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందని ఆ రోజు ఫయాజు దృష్టికి తీసుకురావడం జరిగితే ఆ రోజు ఐదు లక్షలు గ్రాంట్ ఇస్తే ఆ రోజు సరిగా వినియోగించుకోలేక ఆ వాటరు పడే దగ్గర వేయకుండా దాన్ని అస్తవ్యస్తంగా చేసిన దానికి
గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను ఏ రోజు కూడా రాజకీయాలకి అంతగా ఆసక్తి పలకలేదు. కానీ ఇంత తక్కువ వయసులోనే మా యొక్క గ్రామంలో ఆడపడుచులైతే ఏమి, ఎస్టీ కాలనీలో ఆడపడుచులైతే ఏమి, యువకులైతే ఏమి, గ్రామస్థాయి పెద్దలైతే ఏమి, అందరూ కూడా సహకారానికి ఈ ఎలక్షన్కి ఎంత గట్టి ప్రయత్నం చేసినా కానీ మన బూత్లో అంతవరకు మెజార్టీ డెబ్బై ఓట్ల మెజార్టీతో తీసుకురావడం కూడా మీరందరూ సహకరిస్తూనే వచ్చింది. అదేవిధంగా చాలామంది రెండున్నర సంవత్సరం ముందర చాలా రకాలుగా చాలా అవమానాలు పడినాను, చాలా రకాలు చాలా దెబ్బలు తగిలినాయి. అది ఎవరి వలన తగిలినాయి, ఎందుకు తగిలినాయి అది కూడా మీ అందరికీ తెలుసు. కానీ నేను చేసే క్యాన్వాస్ ఎలక్షన్లో చాలామంది అడిగినారు, రెండున్నర సంవత్సరం ముందర నువ్వు ఒక మనిషిని గెలిపిమని చెప్పినావు, గెలిపించినావు, కానీ ఏం చేయలేకపోయినావు. ఈరోజు మళ్ళీ వస్తున్నావు వాళ్ళతో కలిసి అని చాలామంది అడిగినారు. నేను చెప్తున్నాను, ఈ గ్రామంలో ఏ ఊరికి ఏ సమస్య వచ్చినా కానీ రాత్రి పన్నెండైనా ఒకటైనా రెండైనా కానీ నాకు ఫోన్ చేస్తే ప్రతి ఒక్క ఇంటి బిడ్డలాగా, ప్రతి ఒక్క ఇంటి ఒక పెద్ద కొడుకులాగా ఉండి ప్రతి ఒక్క సమస్య కూడా మా సూరా శ్రీనివాసులు రెడ్డి అన్న ఆయన దృష్టికి తీసుకోపోయి ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చిదిద్దిస్తాను. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల కళ మా తాతగారు ఆయనకి చాలా కళ, శ్మశానం వాటిగా మట్టి లెవలింగ్, కాంపౌండ్ లెవలింగ్ చేయాలని. ఆ కళ ఆయన నెరవేర్చకుండా ముందనే శాశ్వతంగా దూరం అయ్యి వెళ్ళిపోయాడు. కానీ ఆయనకి కొడుకులు లేదు కాబట్టి ఆయనకి మనవడుగా, ఆయనకి వారసత్వంగా ఈరోజు.